మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ఉదయకాల ధ్యానమునకు అపూర్వమైన ఆహ్వానం. దేవుడు ప్రభు ఈ ధ్యానాల ద్వారా మీ కుటుంబంలో ఉన్న ప్రతి వారిని ఆశీర్వదించాలని, అద్భుతమైన ఆత్మీయ ఆశీర్వాదాలు కుటుంబాల్లో వెల్లివిరియాలని మా ప్రగాఢమైన వాంఛ, ప్రార్థన. ఈ దినం దైవ గ్రంథంలో నుండి మార్కు శుభవార్త 10వ అధ్యాయము 21వ వచనం. యేసు అతని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీ కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము అధికమగును. అతను మిగుల ఆస్తి గలవాడు గనుక ముఖము చిన్నబుచ్చుకుని వెళ్ళెను. ప్రభు అయిన యేసయ్య చెప్పిన ఒక గంభీరమైన మాట, బలమైన మాట అదేమిటంటే, నీకు ఒకటి కొదువుగా ఉన్నది అని చెప్పిన మాట. ఒక మంచి ధనవంతుడు, రెండవది అధికారి, మూడవది యవనుడు. ఒక యవనస్తునికి కావలసిన గుణగణాలన్నీ కూడా అతనిలో మూర్తిభవించి ఉన్నవి. యవనుడు అనగా అందగాడు, ధనవంతుడనగా చాలా సమాజంలో పలుకుబడి కలవాడు, అధికారి అనగా అతను వెనుక కొన్ని వందల మంది ఉండేవారు. ఇన్ని హంగులు ఉన్న అతను ఎందుకో యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. ఓ మాట అడిగారు, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుడవ్వాలంటే ఏం కలగాలి, ఏం చేయాలి అనగా, ఇవన్నీ అతనికి ఉన్నప్పుడు కూడా నిత్య జీవము లేక పరలోకము అనే అనుభవం, ఆ అనుభూతి ఈయనకి లేదనమాట. అవన్నీ ఉంటే ఇటువంటి ప్రశ్నలు అడిగేవాడు కాదు కదా.
ఏదో ఒక రాయేద్దాం అన్నట్లుగా ప్రభుని ఒక ప్రశ్న గుప్పించాడు. ప్రభు అన్నారు, ఏమయ్యా నీకు 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, వ్యభిచరించవద్దు, ఇవన్నీ బాల్యం నుండే అనుసరిస్తున్నాను సార్ అన్నాడు. ఆయన మాటలకు యేసయ్య చాలా సంతృప్తినైంది. ఓ మాట అన్నారు, అతన్ని చూచి అతన్ని ప్రేమించి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అతను అన్నీ ఉన్నా కూడా యేసు లేకుండా సున్నాలో ఉన్నాడు అని యేసయ్యకి తెలుసు. అన్నీ ఉండి ప్రభు లేకపోతే సున్నా అని అర్థం అని యేసయ్యకి తెలుసు. ఆయనను ప్రభు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, అనగా దేవుని ప్రేమ నీ మీద ఉంది యవనస్తుడా, నువ్వన్నీ సక్రంగానే ఉన్నావు, కానీ యవనస్తుడా నీకు ఒక్కటి కొదువుగా ఉన్నది, వన్ థింగ్ you lack. ఏమిటబ్బా అనుకున్నాడు యవనస్తుడు. యేసు ప్రభు వెంటనే భావగర్భితంగా చెప్పింది ఏమిటంటే, నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, మరలా వచ్చి నన్ను వెంబడించండి. అబ్బో, ఆయన యొక్క నోటిలో వెలక్కాయ పడినట్టుగా అయిపోయింది. చాలా ధనవంతుడు, ఇవన్నీ అమ్మి పేదలకి ఇమ్మన్నారేంటి? ఎవరికైనా ఒక 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు ఇవ్వమంటే బాగుండేది, కానీ అన్నీ అమ్మన్నారేంటి? అప్పుడైతే అతనికి అర్థం కాలేదు. యేసు ప్రభు అడిగిన ప్రశ్నలో అంతరార్థము అతనికి కానీ మానవాళికి కానీ ఇంకా అర్థం కాలేదు. అనగా అర్థం ఏంటంటే, యేసును కలిగిన వారికి ఇవన్నీ కూడా ఇహమందు 100 రెట్లుంటాయి, పరమందు నిత్య జీవం ఉంటుంది, ఆనంద సంతోషాలు ఉంటాయి, సౌభాగ్యం ఉంటుంది. అది అతనికి అర్థం కాలేదు. ఏమాత్రం ఆ మాటకు అతను అయ్యా నిన్ను వెంబడిస్తున్నానంటే ఎంత ఆనంద పరవశుడై సంతోషంగా దేవుని బిడ్డగా మార్చబడి ఉంటాడు ఆ క్షణంలోనే. అయితే ఆ పని చేయటానికి అతనికి ఏమాత్రం ఇష్టము లేక తను మిగుల ధనవంతుడు కనుక ముఖమును చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. మరలా అటువంటి అవకాశం ఆయనకు వస్తుందని తెలియదు. ప్రియులరా, ఈ ఉదయకాలంలో ప్రభు చెప్పే మాటలు వింటూ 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 కూడా దాన్ని త్రోసిపుస్తే మరలా అటువంటి అవకాశం వస్తుందో లేదో మనకెవరికి తెలియదు. రేపు నీది కాదు, మనము నిన్నటి వారమని యోబు గ్రంథంలో మనం గమనిస్తున్నాం. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఒక మంచి క్రూసైడ్ అనగా చాలా గొప్ప ఉజ్జీవ సభల్లో దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన డాక్టర్ బిల్లీ గ్రాహం గారు. ఆయన ఉంటున్న హోటల్ హిల్టన్ హోటల్ అంటే చాలా అధునాతకమైన హోటల్. దానిలోనే ఓ ప్రక్క రూమ్లో ఒక గొప్ప సెలబ్రిటీ అతన్ని పలకరించింది, వారిని పలకరించింది, ప్రేమతో మాట్లాడారు. ఆమె పరిస్థితి అంతా తెలుసుకున్నాడు. అందచందాలు, సెలబ్రిటీ, నటనా చాతుర్యం, అనేక ఆ యొక్క సినిమాల్లో హీరోయిన్, సెలబ్రిటీ. అమ్మ, ఈ సాయంకాలం 6 గంటలకి స్టేడియంకి వస్తావా? అక్కడ దేవుని మాటలు వినొచ్చు. తప్పకుండా వస్తానండి. 6 గంటలకి పాటలు ప్రారంభించబడి 8 గంటలకి వర్తమానం ప్రారంభించబడింది. 8:45కు ఆల్టర్ కాల్ ఇచ్చారు. తండోపతండలుగా ముందుకు వస్తున్నారు. వారి పాపాలు ఒప్పుకొని ప్రభు కావాలని కన్నీరు విడుస్తూ వారి యొక్క తాత్కాలికమైన భ్రమలు, తాత్కాలికమైన ఆకర్షణలన్నీ వదులుకుంటున్నారు ప్రభు దగ్గరికి వస్తే. తీరా వాళ్ళందరికీ ప్రార్థన చేసి మళ్ళీ కారు ఎక్కే సమయంలో హోటల్ దగ్గర గుమిగూడారు. అదేమిటంటే చాలా చాలా పెద్ద కోలాహలంగా ఉంది. ఏమిటన్నా అంటే, అయ్యా పలానా సెలబ్రిటీ ఉదయం మీతో మాట్లాడింది, ఆమె ఇప్పుడే యాక్సిడెంట్ అయ్యి ఆన్ the spot death అండి. అబ్బా, ఒక్క 5 నిమిషాలు ఇటు వస్తే తన జీవితం ఒక సంపూర్తిగా మార్చబడేదే, పారడైమ్ షిఫ్ట్ అయిపోయేదే అని చింతించాడు.
నీ హృదయమును ప్రభుకి సమయం వృధా చేయొద్దు. ఆ సెలబ్రిటీ కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ సమయం వృధా చేయటమే కాదు, ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే దానివల్ల అతనికి ఏమీ ప్రయోజనం? ఈ ఉదయకాలంలో నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ సమర్పణతో ప్రభు దగ్గర ఆయన నిన్ను ఆనంద పరవశంలో నింపుతారు. దేవుడి మాటలు నీ హృదయంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మదైన మా దేవా, నీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. ఆశ్చర్యకరుడు, సాయం చేయండి, కృప చూపించండి.
నమ్మకమైన మా దేవా, మా జీవితాల్లో చాలాసార్లు నీకు ఇవ్వాల్సిన సమయం, నీకు ఇవ్వవలసిన మా తలాంతులు, నీకు ఇవ్వవలసిన మా యొక్క సమస్తం ఇవ్వకుండా మేము దొంగిలిస్తున్నాం. క్షమించు. యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.